అన్నమయ్య కీర్తన. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. పొందుగ చక్రాంకితమే భుజబలమిదే నాకు. పొందుగ చక్రాంకితమే భుజబలమిదే నాకు. అందిన హరిని చింతే ఆత్మబలము నాకు. అందిన హరిని చింతే ఆత్మబలము నాకు. సందడి పేరు బలము కేశవనామము నాకు. సందడి పేరు బలము కేశవనామము నాకు. ఇందును నందును భవ భయమికెలేదేది నాకు. ఇందును నందును భవ భయమికలేదేది నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. అంగపు తిరుమనులివి పంచాంగ బలము నాకు. సంగతి నీపై పాటలే సర్వబలమిదే నాకు. అంగపు తిరుమనులివి పంచాంగ బలము నాకు. సంగతి నీపై పాటలే సర్వబలమిదే నాకు. రంగుగ నీ గుణరాసులే రాసి బలము నాకు. రంగుగ నీ గుణరాసులే రాసి బలము నాకు. ఇంగితగ నిహపరముల కెదురేది నాకు. ఇంగితగ నిహపరముల కెదురేది నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. కనుకొను నీ విగ్రహమే గ్రహబలమిదే నాకు. విను నీ దాసుల నీవే వెనుబలిమిదే నాకు. కనుకొను నీ విగ్రహమే గ్రహబలమిదే నాకు. విను నీ దాసుల నీవే వెనుబలమిదే నాకు. తనరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు.
తనరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు ఘనమే చెప్పగనింతట కలిగేబో ఇది నాకు. తనరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు ఘనమే చెప్పగనింతటి కలిగేబో ఇదే నాకు. తరరిన శ్రీ వెంకటపతి దైవ బలము నాకు ఘనమే చెప్పగనింతటి కలిగేబో ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు సర్వేశ్వరా నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు. సకల బలంబులు నీవే సర్వేశ్వరా నాకు అకలంకంబగు సుఖమే అన్నిట ఇదే నాకు.